మరణాలని ఆపే పంచాయతీరాజ్. గూడు నీడ తోడు పంచాయతీరాజ్. దేశ కళ్యాణం కోసం పంచాయతీరాజ్. అభివృద్ధి కోసం పంచాయతీరాజ్. దాహానికి నీరు పంచాయతీరాజ్. వీధికి వెలుగు పంచాయతీరాజ్. చక్కని రోడ్డు పంచాయతీరాజ్. పారిశుద్ధ్యం ప్రజారోగ్యం కోసం పంచాయతీరాజ్. అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
మేడం, ఇటు చూడండి ఒకసారి. మేడం, ఇటు చూడండి.
ఏప్రిల్ 24 ఈరోజు మనం చాలా గొప్ప రోజు. మన డిపార్ట్మెంట్లో పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్మించిన రోజు కాబట్టి ఈ ఏప్రిల్ 24న జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని మనం అందరం కూడా జరుపుకోవాల్సిందిగా ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మన రాపూర్ మండల పరిషత్ కార్యాలయం నందు ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో 1992 సంవత్సరంలో 53వ చట్ట సవరణ జరిగింది. ఈ సవరణ ద్వారా గ్రామ, జిల్లా స్థాయిలో గ్రామ పంచాయతీల ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడింది. ఈ సవరణ 1993 ఏప్రిల్ 24 నుండి అమల్లోకి వచ్చింది. భారతదేశ మాజీ ప్రధాన మంత్రి మన్మోహన్ సింగ్ గారు 2024న తొలిసారిగా జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి 2010 నుండి మనం ప్రతి సంవత్సరము ఏప్రిల్ 24వ తేదీ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ప్రతి పంచాయతీ నందు చేసుకుంటూ మన గౌరవ సర్పంచుల్ని మరియు ఎంపీటీసీలని మరియు జడ్పీటీసీలని, వార్డ్ మెంబర్స్ అందరినీ కూడా పంచాయతీల ద్వారా ఘనంగా సత్కరిస్తూ పంచాయతీలో ఆ రోజు మనం జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకునే విధంగా మన పంచాయతీలో ఉన్న సమస్యలన్నీ కూడా ఆ రోజు పరిష్కరించుకునేదానికి ఈ తీర్మానాలు రాసుకొని వీటిని పరిష్కరించుకునేదానికి ప్లస్ యాక్షన్ ప్లాన్ కూడా మనం ఈ పంచాయతీల్లో ఏమేమి చేయాల్సినది యాక్షన్ ప్లాన్ కూడా అప్రూవ్ చేసుకునేదానికి ఈ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఉపయోగించుకుంటున్నాము. దీంట్లో బాగా చేసిన పంచాయతీలో ఎక్కువగా మనకు ప్రోగ్రెస్ చూపించిన పంచాయతీ స్టాఫ్కి మరియు ఎంపీడీఓస్కి అందరికి కూడా మన ప్రభుత్వం ద్వారా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.